హాయ్ అండి, welcome to SS cookings and vlogs. ఈరోజు కర్రీ వచ్చేసి దొండకాయ వేపుడు అనమాట. చాలా ఈజీగా catering style అయితే చేయబోతున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి. ముందుగా ఒక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన బాండి పెట్టి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలోకి శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి, 3 పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకోవాలి. వేసుకుని వీటి మొత్తాన్ని ఒకసారి అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని సన్నగా పొడవుగా అయితే కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా ఒక 2 నిమిషాలు అయితే మగ్గనిద్దాము. చాలా సింపుల్గా అయితే చేస్తున్నానండి. అలాగే ఆనియన్స్ అనేది మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్స్, ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వేయించుకోవాలి. ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత నేను ఒక పావు కిలో దొండకాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి కొంచెం సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి మగ్గనివ్వాలి. మనం ఒక 15 మినిట్స్ అయితే పడుతుందన్నమాట మగ్గడానికి. ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టి మధ్య మధ్యలో కూడా కలుపుకుంటూ మూత పెట్టాలన్నమాట. ఈ విధంగా మధ్యలో ఒకసారి మళ్ళీ మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిస్తే మనకి బాగా మగ్గుతాయి దొండకాయలు అనేది. 15 మినిట్స్ పడుతుంది మగ్గడానికి. ఈ విధంగా వేగిన తర్వాత చూస్తున్నారు కదా, దొండకాయలు అనేది బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపునైతే యాడ్ చేసుకుంటున్నాను. పసుపుని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ పసుపు మొత్తం మిక్స్ అయిన తర్వాత మనం దీనిలోకి ఒక 1 స్పూన్ వరకు కారాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. కారం యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అలాగే ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకుని మళ్ళీ ఒకసారి ఈ విధంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి.
చాలా సింపుల్ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసేయండి. పప్పుచారులో కానీ రసంలో కానీ దేనిలో కానీ సరే సైడ్ డిష్గా అయితే సూపర్ ఉంటుందన్నమాట. చివరిగా కొద్దిగా ఎండు కొబ్బరి తురుమును అయితే వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్లు ఎండు కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది. నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి. ఈ విధంగా వేసుకుని మొత్తం ఈ విధంగా కలుపుకొని చివరిగా కొద్దిగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇంతేనండి, రెడీ అయిపోయింది catering స్టైల్లో దొండకాయ వేపుడు అనేది. చాలా ఈజీ. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. నా ఛానల్ని ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. Bye friends, thank you for watching. Bye bye.